హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. భారీ మెజారిటీతో గెలిపించినటువంటి AP ఉద్యోగులకి చంద్రబాబు గారు రిటర్న్ గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా వారికి సంబంధించి ఏపీలో ఉద్యోగులకి గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నారండి. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘ నేతలతో సమావేశమైతే కానున్నారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసి ఏపీ ఉద్యోగ సంఘాలతో ఈ నెలాఖరులో సమావేశం అవుతారని అయితే చెప్పారట. ఇక ఇచ్చిన హామీల మేరకు ఎన్నికల సందర్భంగా కూటమి నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు అనేక హామీలు అయితే వచ్చాయండి. వారికి ప్రతి నెల కూడా 1వ తేదీనే జీతంతో పాటు వారికి రావాల్సిన బకాయిలు తక్షణమే చెల్లించేలా చర్యలు తీసుకుంటామని ఎన్నికల ప్రచారంలో అయితే హామీ ఇచ్చారు. అలాగే రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకి కూడా ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ అందిస్తామని చెప్పారు. ఇక దీంతో పాటు డిఏపై కూడా తాము అన్ని రకాలుగా అనుకూలమైన నిర్ణయం తీసుకుంటామని అయితే హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ఉద్యోగులకి సమస్యల పరిష్కారానికి చంద్రబాబు గారు ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో భేటీ కానున్నారు. ఈ భేటీలో హామీల అమలుపై స్పష్టత అయితే రానుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. భారీ కానుకలు అందించబోతున్నారు. వారికి రావాల్సినటువంటి వారికి ఇచ్చేయబోతున్నట్టయితే తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.